హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GIDIWADA town నుంచి NANI గారు పంపించారు. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GIDIWADA town నుంచి NANI గారు పంపించారండి. ఈయన సీతువార NANI అని కూడా పిలుస్తారు. మనం ఇంతకుముందు కూడా చాలా వీడియోలు చేస్తున్నామండి. పిల్లలు కానీ, అలాగే పెట్టలు, పుంజులు, పట్టా పుంజులు అన్నీ కూడా టాప్ క్వాలిటీలు మెయింటైన్ చేస్తుంటారండి. మంచి మంచి క్వాలిటీలు మెయింటైన్ చేస్తుంటారు. సేల్స్ కూడా ఎమ్మట అయిపోతుంటాయి. అలాగే ఇవాళ వీడియోలో మీకు ఒక పిల్లల బ్యాచ్, అంటే 7 పిల్లల బ్యాచ్ పెట్టారండి. అంటే చిన్న పిల్లలు ఇవి, 7 పిల్లల బ్యాచ్ పెట్టారండి. వీటి యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 2 నెలలు అని చెప్తున్నారు. అంటే 2 మంత్స్ అండి చిక్స్ యొక్క ఏజ్ ఇది. ఇక 7 పిల్లలు అండి, మొత్తం 7 పిల్లలు. వ్యాక్సినేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్తున్నారండి. 2 మంత్స్ చిక్స్ కాబట్టి వ్యాక్సినేషన్ పూర్తి చేసామని చెప్తున్నారు. ఇక మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పిల్లల్ని కూడా చెప్తున్నారండి. ఈ మొత్తం భీమవరం జాతికి సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారు. ఇక వీటి యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఒక్కో పిల్ల యొక్క ధర వచ్చేసి 1200 రూపాయలు చెప్తున్నారండి. 1200 రూపీస్గా ఈచ్ వన్ కాస్ట్ చెప్తున్నారు. ఒక్కో పిల్ల యొక్క ధర అండి ఇది 1200 రూపాయలు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్పారు. కానీ 7 పిల్లలు ఒకళ్ళే తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. అంటే మంచి రీజనబుల్ ప్రైస్గా ఇస్తామని చెప్తున్నారు. 7 పిల్లలు ఒకళ్ళు తీసుకుంటే కనుక మంచి ప్రైస్ ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు, నేనైతే NANI గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా వారి యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని మీరు ఈ పిల్లల్ని తీసుకోవచ్చు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారు. కానీ ట్రాన్స్పోర్ట్ కొద్దిగా ఏపీ తెలంగాణ చేయగలము, కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారు. కాబట్టి మీరు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు అంటే ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే కనుక ట్రాన్స్పోర్ట్ గురించి చెప్తారు, అలాగే డిస్కౌంట్ గురించి చెప్తారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఎవరైనా తీసుకున్న వారు మాత్రం పే చేయాల్సి ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ GIDIWADA town చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, ఒకవేళ KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ చెక్ చేసి తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. నేరుగా వారి అడ్రస్కి వచ్చి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారండి. పిల్లలైతే మాత్రం మంచి క్వాలిటీలు. ఒకవేళ కుదరని పక్షంలో మీరు వీడియో కాల్ చేస్తే కనుక ఆయన మీకు లైవ్లో చూపించి, వీడియో కాల్లో చూపించి మీకు పిల్లలు నచ్చితే కనుక మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. అలాగే ఫ్రెండ్స్, నేనైతే మాత్రం ఈ నెంబర్ని మాత్రం డిస్ప్లేలో ఇచ్చున్నాను, మీరు కంపల్సరీ చూసుకోండి. అంటే వీడియోలో డిస్ప్లే ఉంటుంది, పైన ఉండే నెంబర్కి చేస్తున్నారండి, కానీ వీడియోలో ఉండే నెంబర్కి మీరు చేయాలి. కాబట్టి దయచేసి మీరు వీడియోని ఫుల్గా చూస్తే మీకు వీడియోలో నెంబర్ కనిపిస్తుందండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే ఆయన అన్ని విషయాలు చెప్పి మీకు వీడియో కాల్ చేసి కూడా చూపిస్తారు. కావాలంటే మీరు నచ్చితే కనుక మీరు ధర మాట్లాడుకుని ఆ పిల్లల్ని తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.